అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రశ్నలు, మీ ప్రశ్నలకి బైబిల్ సమాధానాలు అనేటువంటి కార్యక్రమం ద్వారా ఇప్పుడు మనం మరొక ప్రశ్నకి సమాధానాన్ని మనం విందాం. విజయవాడ ప్రాంతం నుంచి ఒక సహోదరులు ఒక ప్రశ్నను పంపించారు. అన్నయ్య వందనాలు. వందనాలు బ్రదర్. 66 పుస్తకాలలో చెప్పబడిన మాటలు తండ్రివా లేక క్రీస్తువా, క్రీస్తు అయ్యున్నటువంటి కుమారుడివా అని ప్రశ్న అడిగారు. దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా కొంత ఆయన ఏమడుగుతున్నాడో దాని మీద కొంత ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చే ప్రయత్నం చేశాడు. తండ్రి చెప్పిన మాటలే కుమారుడు మాట్లాడా? ఉదాహరణకి పాత నిబంధనలు యెహోవాలాగా చెప్పబడిన మాటలు అంటే యెహోవాగా మాట్లాడుతున్న మాటలన్నీ క్రీస్తు మాట్లాడా? దేవదూతలు మాట్లాడాయా? వాళ్ళు మాట్లాడినంత మాత్రాన అవి వాళ్ళ సొంత మాటలా, లేక వాళ్ళ సొంత మాటలు కొన్ని తండ్రి మాటలా? 66 పుస్తకాలలో ఉన్నవి తండ్రివా కుమారుడివా? తండ్రి మాటలే కుమారుడు మాట్లాడా? లేక తండ్రి మాటలు ఉన్నాయి కుమారుడి సొంత మాటలు కూడా ఉన్నాయా? బైబిల్ ఏం చెప్తుంది? తండ్రి మాటలే క్రీస్తు పలికాడా? చాలా పెద్ద ప్రశ్న వేశారు సోదరులు విజయవాడ ప్రాంతం నుంచి. చాలా సంతోషం. దీని మీద నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. నిజంగా చాలా పెద్ద ప్రశ్న, చాలా వివరణ కూడా ఇవ్వాలి, నేను ఇప్పుడు ఇస్తాను. ఓకే, ఇప్పుడు పాత నిబంధనలో చెప్పబడినటువంటి మాటలు యెహోవా దేవుడు మాట్లాడినవా, లేకపోతే యేసుక్రీస్తే దూతగా వచ్చి మాట్లాడా? అసలు ఆ మాటలు ఎవరివి అనేది మొదటి ప్రశ్న. ఇక యేసుక్రీస్తు సొంతంగా ఏమైనా మాట్లాడా? తన సొంతంగా ఏమైనా మాట్లాడా? తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటలే మాట్లాడా? ఇది సహోదరులు అడుగుతున్నటువంటి ప్రశ్న. 66 పుస్తకాలలో చెప్పబడిన మాటలు తండ్రివా క్రీస్తువా? రైట్, మంచి ప్రశ్న. ఇప్పుడు మీకు హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్నటువంటి భాగాన్ని నేను చదివి వినిపిస్తాను. పూర్వకాలమందు, హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం, పూర్వకాలమందు నానా సమయములోను నానా విధాలుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. దేవుడు పూర్వకాలంలో నానా విధాలుగా నానా విధములుగా అర్థం ఏంటి? చాలా రకాలుగా దేవదూతల ద్వారా మాట్లాడాడు, కలల ద్వారా మాట్లాడాడు, దర్శనాల ద్వారా మాట్లాడాడు, ప్రవచనాల ద్వారా మాట్లాడాడు.
అది నానా విధాలుగా అంటే ఓకే, దేవుడే వివిధ రూపాలలో తన వాయిస్ని ఆనాటి ప్రజలకు, మన పితరులైన వారికి అందించాడు. ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు డైరెక్ట్గా ఎవరితో మాట్లాడలేదు, కానీ దేవదూతల ద్వారా, ప్రవక్తల ద్వారా, కలల రూపంలో, దర్శన రూపంలో, ప్రవచనాల రూపంలో, మధ్యవర్తుల ద్వారా దేవుడు తన వాయిస్ని పంపించాడు. డైరెక్ట్గానే ఎవరితో మాట్లాడలేదు. మనిషి అనేవారి మనుగడ ఎప్పటి నుంచి ప్రారంభమైందో ఆ మనిషి మనుగడ నాటి నుంచి నేటి వరకు కూడా దేవుడు డైరెక్ట్గా ఎవరితో మాట్లాడలేదు. పాత నిబంధన కాలం వరకు తీసుకున్నా కానీ దేవుడు డైరెక్ట్గా ఎవరితో మాట్లాడలేదు. ఆయన మధ్యవర్తుల ద్వారా మాట్లాడాడు. దేవుడే మాట్లాడాడు, దేవుడే మాట్లాడాడు. ఇంతకీ ఆ మాటలు మరి దేవుడియా, క్రీస్తువా? తండ్రి అయిన దేవుడివా, కుమారుడైన దేవుడైన యేసుక్రీస్తు? ఈ మాటలు తండ్రివా, క్రీస్తువా? ఇది మనం తేల్చేద్దాం. చూడండి ఒకసారి పాత నిబంధనలో ఉన్న మాటలు ఎవరియో ఒక్కసారి మనం కీర్తన గ్రంథం 12వ అధ్యాయము 5వ వచనాన్ని, 6వ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథం 12వ అధ్యాయము 6వ వచనం. యెహోవా మాటలు పవిత్రమైనవి. మాటలు ఎవరి అట? పాత నిబంధనలో ఉన్న మాటలన్నీ యెహోవా మాటలు. ఈ మాటలన్నీ యెహోవా మాటలు. ఇక మీకు నేను గుర్తు చేయని అవసరం లేదనుకుంటాను. యెహోవా మాటలాడుచున్నాడు, యెహోవా మాటలాడుచున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నది ఏమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నది ఏమనగా. ఎన్ని సందర్భాలు లేదు పాత నిబంధనలో? అంటే పాత నిబంధనలో ఉన్న మాటలలో ఎక్కువ భాగము యెహోవాయి. మీరు గుర్తుపెట్టుకోవాలి, పాత నిబంధనలో ఎక్కువ భాగం అని అంటే మనుషులు మాట్లాడిన మాటలు కూడా కొన్ని ఉంటాయి. మనుషులు మాట్లాడిన మాటలు కూడా ఉంటాయి. కాబట్టి దేవుడు ఎక్కువ శాతం దేవుడు మాట్లాడిన మాటలు. మరి మనుషులు మాట్లాడిన మాటలు కూడా ఎందుకున్నాయి? ఉంది కదా. మనకి ఒక సందర్భం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సౌలు రాజు దావీదుతో మాట్లాడలేదా? ఎవరైతే ఆ గొలియాతును చంపి అతన్ని ఓడించి వస్తారో నా కూతుర్ని ఇస్తానని చెప్పలేదా? సౌలురాజు మాటలు ఉన్నాయి, దావీదు వ్యక్తిగతంగా మాట్లాడిన మాటలు ఉన్నాయి, ప్రవచనాత్మకంగా మాట్లాడిన మాటలు ఉన్నాయి.
కాబట్టి వ్యక్తుల ప్రస్తావన బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో ఉంది కనుక ఆ వ్యక్తుల మాటలు కూడా ఉంటాయి. ఎందుకుంటాయంటే అది చరిత్ర గ్రంథాలలో ఒక వ్యక్తిని గురించినటువంటి చరిత్ర రాయబడినప్పుడు వారి మాటలు కూడా దేవుడు వారు ఏం చెప్పారో ఏం మాట్లాడారో అన్నది పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరణతో భక్తుల ద్వారా రాయించాడు. ఇక నేను యెహోవా సెలవిచ్చుచున్నాను, యెహోవా సెలవిచ్చుచున్నాడు, యెహోవా సెలవిచ్చుచున్నాడు, సైన్యములకు తీయకు యెహోవా మాట్లాడునది ఏమనగా, ఇలాంటి సందర్భాలన్నీ దేవుడు మాట్లాడినవే మాటలు. పాత నిబంధన గ్రంథ భాగం దేవుడు మాట్లాడిన మాటలే ఉంటాయి. ఇది మీకు అర్థం కాదు. ఓకే, ఇప్పుడు క్రొత్త నిబంధనకు వద్దాం. క్రొత్త నిబంధన యేసుక్రీస్తు బోధించిన బోధ నుంచి అపోస్తుల పరిచర్యలో వారు పలికిన, వారి ద్వారా దేవుడు రాయించిన మాటలు ఇవి ఎవరివి? ఇవి క్రీస్తువా లేదంటే తండ్రివా? క్రీస్తువా తండ్రివా? తండ్రి అయిన దేవుడివా కుమారుడైన క్రీస్తువా? క్రీస్తుదా అనేది మనం, క్రీస్తు మాటలా అనేది మనం కొంచెం ధ్యానం చేద్దాం ప్రియమైన దేవుని వారులారా. చూడండి, యేసుక్రీస్తు స్వయాన ఏం పలుకుతున్నాడో ఒక మంచి మాట నేను మీకు చదివి వినిపిస్తాను. చూడండి ఏమంటున్నాడో. యోహాను సువార్త 16వ అధ్యాయం 15 వచనం. యోహాను సువార్త 16వ అధ్యాయం 15 వచనం. తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేయునని నేను చెప్పి తిని. తండ్రికి కలిగినవన్నీ నావి అని అనగానే, ఓహో తండ్రి యేసుక్రీస్తు మాటలు తీసుకుని మాట్లాడా అనుకోమాకండి. తండ్రికి కలిగినవన్నీ యేసుక్రీస్తువి, యేసుక్రీస్తుకున్నవన్నీ తండ్రివి, తండ్రి ద్వారా పొందినవి. కాబట్టి యోహాను సువార్త 17వ అధ్యాయంలో యేసుక్రీస్తు అంటాడు, దేవా నీవన్నీ నావి, నావన్నీ నీవి అంటాడు. కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది మనకి. ఓహో ఆయన మాటలే ఈయన మాటలా, లేకపోతే ఈయన మాటలా ఆయన మాటలా, ఆయన దగ్గర తీసుకొచ్చి ఈయన చెప్తున్నాడా, లేదంటే ఈయన మాటలు తీసుకుని ఆయన చెప్పాడా? కుమారుడు తండ్రి మాటలు తీసుకొని చెప్తాడు, కానీ తండ్రి కుమారుడు మాటలు తీసుకొని చెప్తాడా? చెప్తాడా? లాజిక్ మీరు ఆలోచించండి. ఇంకొక విషయాన్ని కూడా మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎప్పుడైతే తండ్రి ఆస్తి ఏదైతే ఉంటుందో తండ్రివన్నీ కుమారుడికి చెందుతాయి. కాబట్టి ఇలా ఒకరికొకరు మాట్లాడుకోవటం తప్పేమి కాదు. అయినంత మాత్రాన మనం ఇక్కడ తండ్రి యేసుక్రీస్తు మాటలు తీసుకొని మాట్లాడాడని అనుకోవద్దు. ఓకే, యోహాను సువార్త 7వ అధ్యాయము యోహాను సువార్త 7:17 వచనం, ఎవడైనను ఆయన చిత్తము చొప్పున చేయనిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును. చూడండి, క్లారిటీ ఇస్తున్నాడు ఆయన. ఇక నేను బోధించే బోధ అంతా నా అంతట నేను బోధిస్తానని మీరు అనుకుంటున్నారా? అది తండ్రి వలన కలిగినవి, అవి తండ్రి వలన కలిగినవి అంటున్నాడు. తనంతట తానే బోధించువాడు ఎవడైనా తన చిత్తము చొప్పున ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకుని ఎడల ఆ బోధ దేవుని వలన కలిగిందో లేక తన అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకును అన్నాడు. యోహాను సువార్త 7:18 వచనం, తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెతుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతి లేదు. తనంతట తాను బోధించేవాడు స్వార్థపరుడు, స్వకీర్తిని కోరుకుంటాడు, స్వమహిమను కోరుకుంటాడు. కానీ తను పంపిన వాని మహిమను కోరుకునేవాడు ఆయన చెప్పినవి చెప్తాడు అని చెప్తున్నాడు. Okay, right. యోహాను సువార్త 8:26 వచనంలో యేసుక్రీస్తు చూడండి ఏమంటున్నాడు, మిమ్మును గూర్చి చెప్పుటకు తీర్పు తీర్చుటకు నాకు చాలా సంగతులు కలవు, కానీ నన్ను పంపినవాడు సత్యవంతుడు, నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పెను. ఆయన యొద్ద వినిన సంగతునే నేను లోకమునకు బోధించుచున్నానని యేసుక్రీస్తు చెప్తుంటే, యేసుక్రీస్తు బోధించిన మాటలన్నీ ఎవరి అన్నమాట? తండ్రివి. నేర్చుకున్నాడు ఆయన. మాస్టర్గా ఆయన నేర్పిస్తే ఆయన నేర్చుకున్నాడు. ఆయన దగ్గర వినిన సంగతులే నేను బోధించుచున్నాను, ఆయన దగ్గర వినిన సంగతులే నేను బోధించుచున్నాను. మంచి మాట చెప్పాడండి 8:26లో. ఏమండి, నేను ఆయన వద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను. యోహాను సువార్త 8:38 వచనం కూడా, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, నా తండ్రి యొద్ద చూచిన సంగతులే నేను బోధించుచున్నాను, వినిన సంగతులే బోధిస్తున్నాను, ఆయన చెప్పినవి విన్నాను, ఆయన చూపించినవే నేను మీకు బోధిస్తున్నాను. ఇది చెప్పాలి నాన్న, ఇది నువ్వు చెప్పాలి నాయన, ఇది చెప్పాలి నాయన అని యేసు తండ్రి అయిన దేవుడు చెప్పి ఆయన భూమి మీదకి వచ్చి బోధించాడు. ప్రియమైన దేవుని వార్లరా, ఆలోచించండి. కాబట్టి యోహాను సువార్త 14:10 వచనం, తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే ఏమి చెప్పట్లేదు, నా అంతట నేను చెప్పట్లేదు, నా అంతట నేను చెప్పట్లేదు. తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. నా అంతట నేను ఏమి చెప్పట్లేదు, ఆయన చెప్పినే మీకు నేను చెప్తాను.
దీని మాటలు బట్టి మీకు ఏమర్థమవుతుంది? పాత నిబంధనలో తండ్రి అయిన దేవుడి మాటలు డైరెక్ట్గా ఆయనే మాట్లాడినటువంటి మాటలు మధ్యవర్తి ద్వారా దేవుడు తన పిల్లలైన వారికి, ఆనాటి తరంలో ఉన్న వారికి, ఆయా తరాలలో ఉన్న వారికి అందించారు. పూర్వకాలమందు నానా సమయంలో నానా విధాలుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. ఓకే, పాత నిబంధన అంతానే ఒక్క వాక్యంలో చెప్పేశాడు. పితరులతో మాట్లాడాడు దేవుడు నానా సమయంలో నానా విధాలుగా ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడాడు. ఈ దినములు అంతమందు కుమారుడి ద్వారా మాట్లాడాడు. ఇంతకు కుమారుడు ద్వారా ఈ దినములు అంతమందు మాట్లాడినని ఉంది కదా. మరి కుమారుడు ద్వారా మాట్లాడినటువంటి ఆ మాటలు, కుమారుడు మాట్లాడిన మాటలు ఎవరివంటే తండ్రివి, తండ్రి బోధించినవి. అంటే పాత నిబంధనలో ఉన్న మాటలైనా యేసుక్రీస్తు బోధించిన మాటలైనా అవన్నీ తండ్రివే, అవన్నీ తండ్రివే. అవి క్రీస్తు సొంత మాటలు కాదు, యేసుక్రీస్తు సొంత మాటలు కాదు, తండ్రి యొద్ద వినినవి, తండ్రి చెప్పమన్నవి, తండ్రి చూపించినవి. ఓకే, 4 సువార్తల్లో యేసుక్రీస్తు మాటలు స్పష్టంగా. మరి పత్రికలు ఉన్నాయిగా, అపోస్తుల కార్యాల దగ్గర నుంచి పుస్తకాలు ఉన్నాయిగా, అవన్నీ ఎవరివి? ఆ మాటలన్నీ ఎవరివి అని అంటే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు చెప్పాడు, నేను మీ యొద్దకి ఆదరణకర్తను పంపించబోతున్నాను, తండ్రిని వేడుకుంటాను, ఆయన పంపిస్తాడు, దగ్గరకు వస్తాడు, ఆయన వచ్చి నా వాటిలోనివి తీసుకుని బోధిస్తాడు, మళ్ళీ సర్వసత్యములోనికి నడిపిస్తాడు. నా వాటిలోనివి తీసుకుని బోధిస్తాడు. యేసుక్రీస్తు బోధించినవన్నీ మాటలన్నీ ఎవరివి? తండ్రివైతే యేసుక్రీస్తుకి ఇచ్చిన ఆ మాటల్లోనివే పరిశుద్ధాత్మ దేవుడు కూడా బోధిస్తాడు అని చెప్తున్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు బోధించిన, యేసుక్రీస్తు బోధించిన, తండ్రి ఇండైరెక్ట్గా ప్రవక్తల ద్వారా మాట్లాడే పితరులతో మాట్లాడిన ఈ మాటలు మొత్తంగా ఎవరెవని మనకు అర్థం కావాలి? తండ్రి అయిన దేవుడివే. ఆయన మాటలే వీరిద్దరూ పలికారు. నా వాటివి తీసుకొని నాలో నా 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 నాలో ఉన్న వాటి నా మాటలు తీసుకుని ఆయన మీకు బోధించిన పరిశుద్ధాత్మ దేవుని గురించి ఇంట్రొడక్షన్ ఇచ్చాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల ద్వారా పలికించిన మాటలు, రాయించిన పత్రికలు అవన్నీ కూడా యేసు మాటలే ఆత్మదేవుడు రాయించాడు, చెప్పాడు. మొత్తానికి ఈ మాటలన్నీ తండ్రివి అని మీకు అర్థం కావాలి. తండ్రివి, తండ్రివి.
యేసుక్రీస్తు అందుకనే అంటున్నాడు, దేవా నీవన్నీ నావి, తండ్రి నీవన్నీ నావి, నావన్నీ నీవి. అంతే కదండి. తండ్రికి ఏదున్నా కుమారుడికి చెందుతాయి కదండి. తండ్రివి ఏవైనా కుమారుడికి చెందుతాయి కదండి. అందును బట్టి అంటున్నాడు ఆ మాట, నీవన్నీ నావి, అంతే కదండి. ఆస్తి మాను, నాకు ఏదుందో నా పిల్లలు అనుభవించడానికి హక్కుదారులు వాళ్ళంతా. అలాగే తండ్రి ఏది తన మదిలో మాటలు ఉన్నాయో అవన్నీ కుమారుడికి చెబితే ఆ కుమారుడు భూమి మీదకి వచ్చి చెప్పాడు. ఇంకా చెప్పవలసిన సంగతులు చాలా ఉన్నాయి, సహించుకోలేకపోతుంటే పరిశుద్ధాత్మ దేవుడు నాలో నా వాటిని తీసుకుని మీకు బోధిస్తాడు అని చెప్పాడు. ఇలా కంటిన్యూషన్ మనకు బైబిల్లో కనపడుతుంది. కాబట్టి పాత నిబంధనలైనా వార్తలోనైనా ఎక్కువ భాగం చెప్పబడుతున్న ప్రతి మాట తండ్రి మదిలో మెదిలిన మాటలు. అక్కడక్కడ కొందరు వ్యక్తులు, ఆ వ్యక్తుల ద్వారా దేవుడు మాట్లాడించిన మాటలు, లేదంటే వారు సొంతంగా మాట్లాడిన మాటలు బైబిల్లో సందర్భానుసారంగా ఉంటాయి. కానీ ఎక్కువ భాగం దేవుడి మాటలే ఉన్నాయి. ఇది మీకు అర్థం కావాలి. మీకు ఈ ప్రశ్నకు సమాధానం దొరికిందని కోరుతున్నాను. Thank you, thank you.